నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మల్చెరువుతండా లో రైతు రుణమాఫీ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ వీరాభిమాని, కాంగ్రెస్ గ్రామ నాయకులు గుగులోతు రవీంద్ర నాయక్ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. తండాలలోని గిరిజనులు పొలాల వద్ద వరి నాట్లు వేస్తున్న రైతులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, భట్టి విక్రమార్క చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. గత ప్రభుత్వాలు చేయని రీతిగా రాష్ట్ర ప్రభుత్వం ఏకకాలంలో రైతుల రుణమాఫీ చేయడం సంతోషకరమన్నారు. మొత్తం రాష్ట్రంలోనే రైతు రుణమాఫీలో హుస్నాబాద్ నియోజకవర్గానికి రెండవ స్థానంలో అత్యధిక నిధులు మంజూరు చేయించడానికి కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్కు ధన్యవాదాలు తెలిపారు. ఈసారి రుణమాఫీ వర్తించని రైతులకు రెండవ దఫాలో రుణమాఫీ వర్తిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బుక్య సంపత్, బానోతు రాజ్ కుమార్, బానోతు చరణ్, భద్రవ్వ, బుక్య గమ్లి, బానోతు చిలికి తదితరులు పాల్గొన్నారు.